హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ బార్బ్ అనే ఒక ముసలావిడతో మొదలవుతుంది. తన భర్త చనిపోయిన తర్వాత ఆమె తన భర్త అస్థికలను అతను చెప్పిన సరస్సులో కలపడానికి తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. దారిలో ఆమె ఒక భయంకరమైన మంచు తుఫాన్లో చిక్కుకుంటుంది. దారిని సరిచేసుకోవడానికి కిందకి దిగినప్పుడు ఆమెకు ఎవరో పిలిచిన శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం ఎక్కడి నుండి వస్తుందో చూడటానికి బార్బ్ అటువైపుగా వెళుతుంది. అక్కడ ఆమె ఒక ఇంటి దగ్గరకు చేరుకుంటుంది. ఆ ఇంటి దగ్గర ఒక కారు కూడా ఆగి ఉంటుంది. కారు లోపల ఒక తుపాకీ ఉంటుంది. అలాగే కారు చుట్టూ రక్తపు మరకలు ఉంటాయి. అంటే అక్కడ ఏదో చాలా తప్పు జరుగుతుందని ఆమెకు అర్థమవుతుంది. అతను బార్బ్ను చూసి ఏం కావాలి, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతాడు. దానికి బార్బ్ అమాయకంగా, నేను తరచుగా మా వారితో ఇక్కడికి వస్తుంటాను, సరస్సుకి దారి తప్పిపోయాను, అందుకే దారి అడగడానికి వచ్చాను అని చెప్తుంది. ఆ వ్యక్తి బార్బ్కు దారి చెప్తాడు. బార్బ్ అక్కడున్న రక్తం గురించి అడిగినప్పుడు ఆ వ్యక్తి అది మేము తినడానికి వేటాడిన జంతువు రక్తం అని సమాధానమిస్తాడు. బార్బ్ ఆ విషయాన్ని అంతగా పట్టించుకోకుండా తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. చివరికి ఆమె తన భర్త తరచుగా వచ్చే హిల్డ్ సరస్సు దగ్గరకు వెళుతుంది. ఆ సరస్సు ఒడ్డున నిలబడి ఆమె తన భర్తతో గడిపిన క్షణాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆమె చాలాసేపు అక్కడే కూర్చుని తన భర్త అస్థికల డబ్బాను బయటకు తీస్తుంది. ఆమె సరస్సు ఒడ్డున కొద్దిగా తవ్వి అందులో ఆ అస్థికలను కలపాలి. కానీ ఆమె అలా చేసేలోపే ఒక తుపాకీ పేలిన శబ్దం వినిపిస్తుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తే ఒక వ్యక్తి అక్కడి నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఒక చిన్న పాప మీద కాల్పులు జరుపుతూ ఉంటాడు. అది చూసి బార్బ్ కూడా చాలా భయపడి తన జీప్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఆ సమయంలో ఆమె ఫోన్లో సిగ్నల్స్ కూడా ఉండవు. ఈ ప్రాంతం మొత్తంలో ఉన్నది ఒకే ఒక ఇల్లేనని, ఆ వ్యక్తి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి అక్కడికి తీసుకెళ్లి ఉంటాడని బార్బ్కు అర్థమవుతుంది. వెంటనే ఆమె ఆ ఇంటి దగ్గరికి వెళ్తుంది. ఆ పాప కోసం వెతకడం మొదలు పెడుతుంది. అన్ని తలుపులు మూసి ఉంటాయి. కానీ బేస్మెంట్ కిటికీలో నుండి ఆ పాప కనిపిస్తుంది. ఆమె ఆ పాపతో ఏదైనా మాట్లాడే లోపే అక్కడికి రెండు కార్లు వచ్చి ఆగుతాయి. అందులో నుండి ఒక జంట ఆ ఇంట్లోకి వెళ్తారు. వారి మాటలు విన్న బార్బ్కు భార్య తన భర్తకు ఆ పాపను కిడ్నాప్ చేయమని చెప్పిందని అర్థమవుతుంది. ఆమె అనుమానం నిజమవుతుంది. ఆ పాప కిడ్నాప్ చేయబడింది. అందుకే బార్బ్ ఆ పాప కోసం కిటికీ మీద నేను నిన్ను వదిలి వెళ్ళను అని ఒక సందేశం రాసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో క్లారా ఆ పాపను చూడటానికి ఇంటి నుండి బయటకు వస్తుంది. బేస్మెంట్ దగ్గర ఆమెకు బార్బ్ చేతి గ్లౌజ్ అలాగే కిటికీ మీద రాసిన సందేశం కనిపిస్తాయి. అది చూసి ఆమె తన భర్తపై కోప్పడుతుంది. ఇదేంటి, ఇవి ఎవరివి అని అరుస్తుంది. దానికి డేవిడ్, ఒక ముసలావిడ సరస్సుకి దారి అడగడానికి వచ్చింది అంతే అని చెప్తాడు. అది వినగానే క్లారాకు ఆ ముసలావిడ తమకు ప్రమాదకారిగా మారిందని అర్థమవుతుంది. ఆమె తన తుపాకీ తీసుకుని పద, ఈ ప్రమాదాన్ని అంతం చేద్దామని తన భర్తతో చెప్తుంది. బార్బ్ ఫిషింగ్ డేక్ దగ్గరే దాక్కుని ఉంటుందని వాళ్ళకి తెలుసు. క్లారా ఫిషింగ్ డేక్ వైపు తన తుపాకీని గురిపెడుతుంది.
డేవిడ్ ఆ డెక్ తలుపును చూడటానికి ముందుకు వెళ్తుండగా అకస్మాత్తుగా మంచు లోపలికి కూరుకుపోతాడు. ఆ మంచును బార్బే ఉద్దేశపూర్వకంగా గుల్లగా చేసి ఉంచుతుంది. ఆమె దూరం నుండి ఇదంతా చూస్తూ ఉంటుంది. డేవిడ్ ఆ గడ్డకట్టే నీటిలో మునిగిపోతూ చనిపోయే స్థితిలో ఉంటాడు. క్లారా అతన్ని కాపాడడం కోసం కష్టపడుతూ ఉంటుంది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని బార్బ్ తిరిగి ఇంటికి వస్తుంది. ఆమె బేస్మెంట్ తలుపును పగలగొట్టడానికి ప్రయత్నిస్తుంది. ఆ ప్రయత్నంలో ఆమె బేస్మెంట్ మెట్ల మీద నుండి కింద పడిపోతుంది. బార్బ్ వెంటనే ఆ పాప దగ్గరికి వెళ్ళి ఆమె నోటికి ఉన్న టేప్ను తీసివేస్తుంది. ఆమె ఆ పాపను విడిపిస్తుంది. కానీ ఆమెను తీసుకుని పారిపోవడం అంత సులభం కాదు. ఆ పాపను తీసుకుని వెళ్లే ముందు ఆమె ఒక జంట పని పట్టాలని నిర్ణయించుకుంటుంది. అందుకే ఆమె పైకి వెళ్లే ఇంటిని వెచ్చగా ఉంచే మంటను ఆర్పేస్తుంది. చలి లోపలికి రావడానికి అన్ని కిటికీలు తలుపులు తెరుస్తుంది. డేవిడ్ క్లారాలు చలితో చనిపోవాలని ఆమె అన్ని దుప్పట్లను తడిపేస్తుంది. ఈ పనులన్నీ పూర్తి చేసి ఆమె బేస్మెంట్లోకి వెళ్తుండగా అకస్మాత్తుగా ఆమె చేతికి ఒక బుల్లెట్ తగులుతుంది. క్లారా ఆమెను చూసేస్తుంది. ఆ బుల్లెట్ క్లారాయే కాలుస్తుంది. తనను తాను కాపాడుకోవడానికి బార్బ్ అక్కడి నుండి పారిపోయి తన కారు దగ్గరకు చేరుకుంటుంది. కానీ దాని ఇంజన్ పూర్తిగా గడ్డకట్టిపోయి స్టార్ట్ అవ్వదు. పైగా బుల్లెట్ గాయం వల్ల నొప్పి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆమె కింద నుండి మంచు తీసుకుని తన గాయం మీద పెట్టుకుంటుంది. దానివల్ల గాయం గడ్డకట్టి శరీరం మొద్దుబారి నొప్పి తగ్గుతుంది. ఆ తర్వాత ఆమె ఫిషింగ్ డెక్ దగ్గరికి వెళ్తే అక్కడ డేవిడ్ తుపాకీ దొరుకుతుంది. దానిలో ఒకే ఒక్క బుల్లెట్ ఉంటుంది. మరోవైపు మనకు డేవిడ్ క్లారాలను చూపిస్తారు. ఇంటి పరిస్థితి చూసి ఇదంతా బార్బ్ పనే అని వాళ్లకు అర్థమవుతుంది. ఇల్లు చాలా చల్లగా అయిపోతుంది. అక్కడ ఒక సాధారణ మనిషి బ్రతకడం చాలా కష్టం. ఇక డేవిడ్ అయితే పూర్తిగా తడిసిపోయి ఉంటాడు. డేవిడ్ను బ్రతికించడానికి క్లారా అతన్ని కారులో కూర్చోబెడుతుంది. డేవిడ్ కనీసం నిలబడలేని స్థితిలో ఉంటాడు. కానీ క్లారా ఏమైనా సరే మన మిషన్ను ఈరోజే పూర్తి చేయాలి, సరస్సు దగ్గర సెటప్ సిద్ధం చెయ్యి, నేను ఉదయం సర్జన్ అపాయింట్మెంట్ను మిస్ కాలేను అని చెప్తుంది. ఇక్కడ క్లారా అసలు ఉద్దేశం మనకు తెలుస్తుంది. ఆమె ఆ పాపకు ఆపరేషన్ చేసి ఆమె లివర్ను తీసుకోవాలని కిడ్నాప్ చేస్తుంది. ఆ లివర్తో ఆమె తన లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. ఈ పని కోసం క్లారా ఉద్దేశపూర్వకంగా ఈ ప్రదేశాన్ని ఎంచుకుంటుంది. ఎందుకంటే ఇక్కడికి సంవత్సరాల తరబడి ఎవరూ రారు. ఇక్కడి వాతావరణంలో ఎలాంటి క్రిములు ఉండవు. అలాగే పెద్దగా సెటప్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. ఆ పాప లివర్ తీసిన తర్వాత ఆమె శరీరాన్ని వాళ్ళు నదిలో పడేయాలని ప్లాన్ చేస్తారు. అలా చేస్తే జీవితాంతం పోలీసులకు తమకు వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు దొరకవని, అసలు ఎవరికీ తాము ఒక హత్య చేశామని కూడా తెలియదని అనుకుంటారు. వాళ్ళు పాపతో పాటు అన్ని వస్తువులను కారులో పెడతారు. అప్పుడే డేవిడ్ తన తుపాకీ తన దగ్గర లేదని గమనిస్తాడు. ఈ విషయం వినగానే క్లారాకు కోపం వచ్చి డేవిడ్ చంప మీద కొడుతుంది. ఇక డేవిడ్ సరస్సు దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ కోసం సెటప్ చేయడం మొదలు పెడతాడు. క్లారా బైనాక్యులర్తో అతని మీద ఒక కన్నేసి ఉంచుతుంది. ఇంతలోనే క్లారా కారు కూడా అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోవడం బార్బ్ గమనిస్తుంది.
ఇల్లు ఖాళీ అవ్వగానే ఆమె బేస్మెంట్లోకి వస్తుంది. కానీ అక్కడ చూస్తే ఆ అమాయకమైన పాపను వాళ్ళిద్దరూ తీసుకుపోయి ఉంటారు. బేస్మెంట్లో ఉన్న కొన్ని వస్తువులను ఉపయోగించి బార్బ్ మొదట తన గాయాన్ని తానే కుట్టుకుంటుంది. ఆ తర్వాత పాపను కాపాడడానికి ప్లాన్ చేస్తూ బయటకు వస్తుంది. బయట డేవిడ్ కారు ఆగి ఉంటుంది. కానీ అది లాక్ చేసి ఉంటుంది. బార్బ్ ఒక సుత్తి తీసుకుని ఆ కారు అద్దాన్ని పగలగొట్టి లోపలికి వెళ్తుంది. కారులోని రేడియో ఉపయోగించి అక్కడి పరిస్థితి గురించి పోలీసులకు సమాచారం ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. ఆమె పూర్తి సమాచారం ఇచ్చేలోపే వెనక నుండి డేవిడ్ వచ్చి ఆమెను కారులోంచి బయటకు లాగి సుత్తితో ఆమె కాలు మీద బలంగా కొడతాడు. బార్బ్ ధైర్యం చేసి లేచి నిలబడి తన జేబులో ఉన్న డేవిడ్ తుపాకీ తీసి అతని మీద గురిపెడుతుంది. అది చూసి డేవిడ్, వద్దు, దయచేసి నన్ను చంపొద్దు, నిజం చెప్పాలంటే నేను తప్పు చేయట్లేదు, ఇదంతా నా భార్య నాతో బలవంతంగా చేయిస్తుంది, తను కూడా తప్పు కాదు, ఈ అమ్మాయి తన జీవితంలో చాలాసార్లు ఆత్మహత్యా ప్రయత్నం చేసింది, కానీ డాక్టర్లు ప్రతిసారి ఆమెను కాపాడారు, ఆమెకు బ్రతకాలని లేదు, నా భార్య అనారోగ్యంతో ఉంది, ఆమెకు లివర్ ట్రాన్స్ప్లాంట్ అవసరం, అందుకే మేమిద్దరం ఇదంతా చేస్తున్నామని బ్రతిమలాడతాడు. తర్వాత అతను బార్బ్తో, నేను ఇక నా భార్యకు సహకరించను, ప్రస్తుతం నా ఆరోగ్యం కూడా చాలా బాగోలేదు, నా ప్రాణాలు కాపాడుకోవడానికి హాస్పిటల్కి వెళ్తున్నానని చెప్తాడు. అందుకు బార్బ్, నువ్వు నిజంగా మంచివాడివైతే హాస్పిటల్కి వెళ్లే ముందు పోలీసుల దగ్గరికి వెళ్ళి నీ భార్య గురించి ఫిర్యాదు చెయ్యి అని చెప్తుంది. డేవిడ్ దానికి ఒప్పుకుంటాడు. అతను వెళ్లే ముందు హిల్డా సరస్సు దగ్గర బార్బ్ పడేసుకున్న ఉంగరాన్ని ఆమెకి తిరిగి ఇచ్చేస్తాడు. ఆ తర్వాత తన కారులో కూర్చుని అక్కడి నుండి బయలుదేరతాడు. డేవిడ్ హాస్పిటల్ చేరుకునే లోపే ఎదురుగా అతని భార్య క్లారా కారు వచ్చి అతని దారికి అడ్డంగా ఆపుతుంది. చేతిలో తుపాకీతో కారు దిగిన క్లారా, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తున్నావు అని డేవిడ్ను నిలదీస్తుంది. డేవిడ్ ఏడుస్తూ, నాకు ఒంట్లో బాగలేదు, నాకు సహాయం కావాలి అని బ్రతిమలాడతాడు. దానికి క్లారా, సహాయం కావాలంటే నా దగ్గరికి రావాలి, నా నుండి దూరంగా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. డేవిడ్ నిజం చెప్పేస్తాడు. క్లారా, నేను ఈ నేరంలో నీకు ఇంకా తోడుగా ఉండలేను, ఇదంతా నేరం. ఆ సర్జన్ నీ నేరాన్ని దాచిపెడతాడని నువ్వు అనుకుంటున్నావా? ఈ లీవర్ ఎక్కడి నుండి తెచ్చావని అతను నిన్ను అడగడా అని ప్రశ్నిస్తాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే క్లారా కూడా ఏడవడం మొదలు పెడుతుంది. ఆమె ముక్కులో నుండి రక్తం కారుతూ ఉంటుంది. మరోవైపు మనకు బార్బ్ను చూపిస్తారు. ఆమె డేవిడ్ ఇచ్చిన అదనపు బుల్లెట్లను తన తుపాకీలో నింపుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత బార్బ్ తన పికప్ ట్రక్లో నుండి తన భర్తతో దిగిన ఫోటోను తీస్తుంది. ఆ ఫోటోలో బార్బ్ గర్భవతిగా ఉంటుంది. కానీ గర్భవతి అయినా ఆమె తల్లి కాలేకపోతుంది. ఆమె బిడ్డ చనిపోతాడు. తన జ్ఞాపకాల నుండి బయటపడి ఆమె ఆ పికప్ ట్రక్ను చూస్తుంది. అందులోనే ఆమె తన భర్త కలిసి జీవితాంతం గడిపారు. కానీ ఇప్పుడు ఆ పికప్ ట్రక్ తన ప్రాణాల కంటే ముఖ్యం కాదు. ఆమె ఆ పికప్ ట్రక్ ఫ్యూయల్ ట్యాంక్లో కొన్ని బట్టలు కుక్కి దానికి నిప్పు పెడుతుంది. ఆ పొగను చూసి ఎవరైనా సహాయం కోసం వస్తారని ఆమె ప్లాన్.
బార్బ్ ప్లాన్ పనిచేస్తుంది. ఆ పొగను చూసి ఇద్దరు వ్యక్తులు ఆమెకు సహాయం చేయడానికి అక్కడికి వస్తారు. వాళ్ళు రేడియోలో బార్బ్తో మాట్లాడిన వాళ్లే అని తెలుస్తుంది. బార్బ్ ఆ ఇద్దరితో, మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. ఇక్కడ ఒక జంట ఒక చిన్న పాపను కిడ్నాప్ చేసింది. ఆ వ్యక్తి చాలా కంగారు పడి ఉండడంతో నేను అతన్ని హాస్పిటల్కు పంపించాను. కానీ అసలు ప్రమాదం అతను కాదు, అతని భార్య. ఆమె ఆ పాపను చంపాలనుకుంటుంది అని చెప్తుంది. బార్బ్ చేతిలో తుపాకీ ఉండడంతో ఆ ఇద్దరు వ్యక్తులకు ఆమె కథ వింతగా అనిపిస్తుంది. వాళ్ళు, నీ దగ్గర ఉన్న ఈ తుపాకీ మాకు ఇచ్చేయి అని అడుగుతారు. బార్బ్ వాళ్ళ మాట విని తన తుపాకీని వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఆ వ్యక్తులు ఇప్పుడు క్యాబిన్ దగ్గరికి వస్తారు. అక్కడ క్లారా తన కారులో కూర్చుని ఉంటుంది. ఇద్దరు వ్యక్తులు తమ ఆయుధాలు తీసి మెల్లిమెల్లిగా క్లారా కారు వైపు నడుస్తూ ఆమెను కారు నుండి బయటకు రమ్మని చెప్తారు. వాళ్ళు క్లారా కారు డోర్ దగ్గరికి వెళ్ళగానే వెనుక నుండి ఎవరో వాళ్ళిద్దరినీ కాల్చేస్తారు. క్లారా అక్కడ కేవలం తన టోపీని మాత్రమే పెట్టి ఉంటుంది. అదొక పన్నాగం. ఆ పన్నాగంలో వాళ్ళిద్దరూ చిక్కుకుంటారు. క్లారా మరోవైపు నుండి వచ్చి వాళ్ళిద్దరినీ షూట్ చేస్తుంది. ఆ తర్వాత క్లారా బార్బ్ మీద కూడా కాల్పులు జరపడానికి ప్రయత్నిస్తుంది. బార్బ్ తనను తాను కాపాడుకోవడానికి డాష్ బోర్డు వెనక దాక్కుంటుంది. తర్వాత గ్లవ్ బాక్స్ తెరిచి అందులోంచి తన తుపాకీని తీసుకుంటుంది. ఆమె మెల్లగా కిందకు వంగి కారులోంచి బయటకు వచ్చి క్లారా కాలు మీద కాలుస్తుంది. దానివల్ల క్లారా పారిపోలేకపోతుంది. ఆ తర్వాత బార్బ్ వెంటనే క్యాబిన్ వైపు పరిగెడుతుంది. దారిలోనే ఆమెకు డేవిడ్ కారు కనిపిస్తుంది. అందులో డేవిడ్ చనిపోయి ఉంటాడు. అతన్ని చూసి ఆమె ఒక క్షణం కుప్పకూలిపోతుంది. ఇంతలో క్లారా మళ్ళీ తనను తాను నిలదొక్కుని బార్ వైపు తుపాకీ గురిపెడుతుంది. బార్బు పరిగెత్తుకుంటూ ఒక షెడ్ దగ్గరికి చేరుకుంటుంది. క్లారా ఆ షెడ్ మీదే కాల్పులు జరుపుతూ దాన్ని పగలగొడుతుంది. మొత్తం షెడ్ బార్బు మీద కూలిపోతుంది. బార్బు స్పృహ తప్పి పడిపోతుంది. కొన్ని గంటల తర్వాత బార్బ్కు స్పృహ వచ్చినప్పుడు ఆమె తనను తాను అదే బేస్మెంట్లో చూసుకుంటుంది. అక్కడే ఆ పాపను కిడ్నాప్ చేసి ఉంటారు. స్పృహలోకి రాగానే బార్బు మొదట ఆ పాపను చూస్తుంది. ఆమె చాలా భయపడి ఉంటుంది. ఆమె చనిపోవాలి అనుకోవట్లేదు అని బార్బ్తో చెప్తుంది. బార్బ్ ఇప్పుడు ఆ పాప పేరు అడుగుతుంది. ఆ పాప తన పేరు లియా అని చెప్తుంది. బార్బ్, ఎంత మంచి పేరు, మాకు కూతురు పుట్టి ఉంటే నేను కూడా ఇదే పేరు పెట్టేదాన్ని అంటుంది. ఇప్పుడు బార్బ్ ఆ పాపకు తన ముత్తాత కథ చెప్పడం ప్రారంభిస్తుంది. అతను ఒక మంచు తుఫాన్లో చాలామంది సైనికులతో పాటు చిక్కుకుపోతాడు. ఆ తుఫాను నుండి ఎవరూ బ్రతికి బయటపడేలా లేదు. చాలామంది సైనికులు ఆ తుఫాన్లో చనిపోతారు. కానీ మా తాతయ్య ఓటమిని అంగీకరించలేదు. ఒక్క సెకను ఆగినా కూర్చున్నా తన శరీరం వేడి కూడా తగ్గిపోతుందని, అలా తుఫానులో త్వరగా చనిపోతామని ఆయనకు తెలుసు. ధైర్యం కోల్పోకుండా అతను నడుస్తూనే ఉన్నాడు. చివరికి ఆ తుఫాను నుండి బయటపడ్డాడు అని చెప్తుంది. ఒకవేళ ఆయన ఈరోజు అక్కడే ఆగిపోయి ఉంటే మంచులోనే గడ్డకట్టి చనిపోయేవారు. కానీ ఆయన ధైర్యం, శక్తి ఆయన్ని ఆ రోజు కాపాడాయి. ఆయన ఆ రోజు అలా చేయకపోయి ఉంటే ఈరోజు నేను కూడా నీ ముందు కూర్చుని ఉండేదాన్ని కాదు అంటుంది బార్బ్. మనకు ఏం జరుగుతుందో మనకు తెలియదని నేను ఒప్పుకుంటాను.
కానీ కనీసం మన కోసం మనం పోరాడాలి. మనల్ని మనం కాపాడుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉండాలి. నువ్వైతే ఎప్పటి నుండే ఇక్కడే కూర్చొని ఉన్నావు అంటుంది. ఆ తర్వాత బార్బ్ తన కట్లను విప్పుకుంటుంది. అక్కడ ఉన్న పెద్ద బూట్లను తీసుకొని ఆ పాపకు కూడా ఇచ్చి తను కూడా వేసుకుంటుంది. ఆ తర్వాత ఆమె ఆ బేస్మెంట్ నుండి పారిపోవడానికి తలుపును తెరవడానికి ప్రయత్నిస్తుంది. కానీ బేస్మెంట్ తలుపు బయట నుండి లాక్ చేసి ఉంటుంది. గంటల తరబడి శ్రమించిన తర్వాత బార్బ్ కష్టపడి ఆ తలుపును తెరుస్తుంది. కానీ ఆమె బయటకు రాగానే ఎదురుగా క్లారా వచ్చి వాళ్లను మళ్ళీ బేస్మెంట్లో బంధించేస్తుంది. కొద్దిసేపటి తర్వాత క్లారా స్వయంగా వచ్చి వాళ్ళిద్దరినీ బేస్మెంట్ నుండి బయటకు తీస్తుంది. తనతో పాటు కట్టేసి సరస్సు వైపు తీసుకెళ్తుంది. ఆమె బార్బ్తో చాలా సామాను కూడా మోయిస్తుంది. అక్కడికి వచ్చాక ఆమె ఒక పూర్తి ఆపరేటింగ్ సెటప్ ఏర్పాటు చేస్తుంది. ఆ పాపను టేబుల్కు కట్టేయమని బార్బ్కు పని చెప్తుంది. ఆ తర్వాత నువ్వు ఈ పనిలో నాకు సామాను అందించే పని చేస్తావు అని బార్బ్తో చెప్తుంది. క్లారా కాలు నుండి చాలా రక్తం కారడం బార్బ్ గమనిస్తుంది. ఎందుకంటే బార్బ్ ఆమె కాలు మీద కాల్చి ఉంటుంది. నువ్వు ముందు నీ కాలుకు కట్టుకట్టుకో, లేదంటే చాలా రక్తం పోతుంది అని ఆమెకు చెప్తుంది. దానికి క్లారా, నాకు దాని గురించి చింతలేదు, నేను నీకు ఎంత చెప్తున్నానో నువ్వు అంతే చెయ్యి, నాకు ఆ బాక్స్లో నుండి ఒక కిట్ ఇవ్వు అంటుంది. ఆమె బాక్స్ తెరిచి కిట్ ఇస్తుండగా అది లివర్ ట్రాన్స్ప్లాంట్ కిట్ అని ఆమెకు అర్థమవుతుంది. క్లారా ఆ అమాయకమైన పాప లివర్ తీయబోతుంది. ఆమె క్లారాతో ఆ ఘోరం చేయొద్దని బ్రతిమలాడుతుంది. కానీ క్లారా ఆమె మాట వినదు. ఆమె బార్బ్తో ఆ పాప నోరు, కాళ్ళు, చేతులు అన్నీ టేప్తో కట్టేయమని చెప్తుంది. బార్బ్ కూడా అలాగే చేస్తుంది. అలా చేసిన తర్వాత క్లారా బార్బ్ను కాల్చేస్తుంది. తర్వాత లియా శరీరం మీద ఆమె లివర్ ఎక్కడ ఉంటుందో తెలుసుకోవడానికి గుర్తులు పెట్టడం మొదలు పెడుతుంది. ఆమె ఏదైనా కోత పెట్టేలోపే ఆమె లేచి వెనక నుండి క్లారా మీద దాడి చేసి ఆమెను లియా నుండి దూరం చేస్తుంది. ఇక్కడ పోరాడుతుండగా క్లారా యువతి కావడంతో బార్బ్ను ఓడిస్తుంది. ఈ పోరాటంలో క్లారా తుపాకీ దీపం మీద పడిపోతుంది. దానివల్ల టెంట్ మొత్తం మంటలు అంటుకుంటాయి. వాళ్ళిద్దరూ పోరాడుకుంటూ టెంట్ బయటకు కూడా వస్తారు. క్లారా చేతిలోంచి తుపాకీ జారి దూరంగా పడిపోతుంది. దాన్ని తీసుకోవడానికి క్లారా, బార్బ్ ఇద్దరూ పరిగెత్తడానికి ప్రయత్నిస్తారు. కానీ తుపాకీ క్లారా చేతికి దొరుకుతుంది. బార్బ్ ఆమెను ఆపడానికి ప్రయత్నిస్తుండగా క్లారా చేతి నుండి ఒక బుల్లెట్ సరస్సులోకి పేలుతుంది. ఆ తర్వాత క్లారా తనను తాను శక్తివంతంగా విడిపించుకుంటుంది. ఆమె చివరిసారిగా బార్బ్ను కాల్చబోతున్నప్పుడు తన తుపాకీలో బుల్లెట్లన్నీ అయిపోయాయని ఆమెకు తెలుస్తుంది. ఇక్కడ క్లారా కోపంతో తన తుపాకీ వెనుక భాగంతోనే బార్బ్ తలపై కొడుతుంది. దానితో బార్బ్ తల నుండి చాలా రక్తం కారుతుంది. మరోవైపు ఆ పాప లియా ఆపరేషన్ జరగాల్సిన టెంట్ పూర్తిగా కాలిపోతుంది. లియా కూడా అందులో కాలిపోయేది. కానీ ఆమె తనను తాను కాపాడుకుంటుంది. ఆమె టెంట్ నుండి బయటకు వచ్చి మంచు మీద పడి తన ఒంటికి అంటుకున్న మంటలను ఆర్పేసుకుంటుంది. ఆ తర్వాత ఆమె క్లారా దగ్గరికి వస్తుంది. క్లారా తుపాకీని తీసుకుని ఆమె క్లారాను కొడుతుంది.
క్లారా నొప్పితో విలవిల్లాడుతుంది. ఆ తర్వాత ఆమె క్లారా కాలుకు బార్బ్ శరీరాన్ని కట్టి ఇద్దరినీ సరస్సులోకి తోసేస్తుంది. ఎందుకంటే బార్బ్ చనిపోయిందని ఆమె అనుకుంటుంది. కానీ నిజానికి బార్బ్ చనిపోలేదు. చనిపోతూ బార్బ్ సరస్సులోకి వెళ్ళి తన భర్త అస్థికల డబ్బాను తెరుస్తుంది. అది ఆమె చివరి సమయంలో కూడా తన చేతిలో పట్టుకుని ఉంటుంది. అలా ఆమె చివరి కోరిక నెరవేరడంతో పాటు ఆమె కూడా శాశ్వతంగా చనిపోతుంది. ఆమెతో పాటు ఆ దుర్మార్గురాలైన క్లారా కూడా చనిపోతుంది. ఇక్కడ బ్రతికింది కేవలం లియా మాత్రమే. ఆమె ప్రాణాలు దక్కాయి కాబట్టి ఆమె ఆ ప్రమాదమైన ప్రాంతం నుండి కూడా బ్రతికి బయటపడుతుంది. అలా ఆమెను చూపిస్తూ ఈ సినిమా ఇక్కడితో ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.